అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నలభై ఐదో డివిజన్ పీరుతోట ఏరియాలో ఉన్నాము. ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ప్రతి ఒక్కరికి సుపరిపాలనలో మేము చేసిన అభివృద్ధిని వాళ్ళకి చెప్తూ, అదే విధంగా వారి దగ్గర నుంచి సలహాలు సూచనలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అడుగడుగునా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ మమ్మల్ని అందరూ ఆశీర్వదిస్తూ ఆహ్వానిస్తా ఉన్నారు. ప్రతి పథకం కూడా అందుకుంటున్నందుకు చాలా సంతోషంగా ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. తల్లికి వందనం కార్యక్రమంతో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ రోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వస్తున్న ఈ పథకానికి చాలా మంది హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి అదే విధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా యావత్ రాష్ట్ర వ్యాప్తంగా, అదే విధంగా నియోజక వ్యాప్తంగా కూడా ఈ రోజు ప్రతి చోట అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. రోడ్లు, డ్రైన్లతో ముందుకు వెళ్తూ ఉన్నాము. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ప్రధానంగా కుక్కల సమస్యని ఇక్కడ స్థానికంగా ప్రస్తావించడం జరిగింది. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఒక్క సమస్య మీద దృష్టి పెట్టి చాలా ఫాస్ట్ గా దానికి ఒక సొల్యూషన్ తీసుకురావాలి అని మేము కూడా నిశ్చయించుకున్నాం. కార్పొరేషన్ స్థాయిలో ఈ రోజు దాని మీద ఒక విస్తృత కమిటీ ఒకటి వేసి కూడా మాట్లాడుతూ ఉన్నాము. చాలా ఫాస్ట్ గానే రానున్న ఒకటి రెండు నెలల్లోనే దీని మీద ఒక పరిష్కారం వస్తుంది అని చెప్పి స్థానికంగా అందరికీ చెప్పడం జరిగింది. అయితే ఇటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా ముందుకు తీసుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. అందరూ కూడా మళ్ళీ మళ్ళీ పది కాలాల పాటు కూటమి ప్రభుత్వం గెలవాలి, chandrababu నాయుడు గారే సీఎం అవ్వాలి అని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. బాబు వస్తేనే మనకి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏ నమ్మకంతో అయితే మా మీద పెట్టుకొని ఓట్లేసి మమ్మల్ని అత్యంత భారీ మెజారిటీతో గెలిపించారో అదే నమ్మకంతో మేము కూడా వాళ్ళకి ప్రతి అడుగు అడుగున అభివృద్ధి కార్యక్రమాలతో, సంక్షేమాలతో ముందుకు వెళ్తూ వాళ్ళ యొక్క నమ్మకాల్ని మేమందరం కూడా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాము. అందరికీ ఇలాంటి ఒక సుపరిపాలన అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నప్పటికీ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ ప్రాబ్లమ్స్ కూడా రెక్టిఫై చేస్తాం. అందులో ప్రధానంగా టిడ్కో ఇల్లు. ఆ టిడ్కో ఇల్లు కూడా ఇటు అద్దెల్లో ఉంటున్నారు, ఇక్కడ అద్దెలు కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి అక్కడేమో ఇల్లు పూర్తి కాని పరిస్థితి ఉంది, చాలా ఇబ్బంది పడుతా ఉన్నారు. వాటి మీద కూడా ఒక చక్కటి పరిష్కారం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.